Hi shalom, hope you all are doing good in the name of Lord. చూడండి, మనకి దేవుడు పది ఆజ్ఞలు మోషే గారి ద్వారాగా రాయిపించి ఉన్నారు. మనం పాత నిబంధన నిర్గమకాండంలో చూసినట్లయితే మనకి పది ఆజ్ఞలు కనిపిస్తాయి. సో కోర్స్ ఇవన్నీ మీ అందరికీ తెలుసు, వీటన్నిటిని మీరు చాలాసార్లు చూసేసి చదివేసి ఉన్నారు. బట్ ఎంతమంది ఫాలో అవుతున్నారు, ఎంతమంది దాన్ని అనుసరించి నడుచుకొనిచున్నారు అంటే క్వశ్చన్ మార్క్. సో మనం ఇక్కడ చూడండి, మనకి మత్తయి సువార్తలో మనకి పరలోకం నుంచి కుమారుడుగా రాబడిన తండ్రి చెప్తున్నారు. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చూసినట్లయితే, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. ఎంత గొప్ప మాట అండి. చూడండి, మనం ఆయన్ని ప్రభువా ప్రభువా అని మనం ఆయన్ని పిలిస్తేనో, లేదంటే ఆర్ఎల్స్ ఓకే మనం సండే చర్చ్కి వెళ్తున్నాం కదా, వెళ్ళొస్తున్నాం కదా, అయిపోయింది, ఓకే నెక్స్ట్ సండే ఓకే మన time morning nine to twelve అయిపోయింది కదా, నెక్స్ట్ ఇంకా మన ఇష్టం. ఆర్ఎల్స్ లేదు అంటే డైలీ ప్రార్థన చేసుకుంటున్నాం కదా, ఓకే అయిపోయింది. లేదు అంటే ఇంకా ఓకే మనం ఇంకా చర్చ్కి వెళ్తున్నాం, ఓకే చాలు, దేవుడు మనల్ని చూస్తాడు, దేవుడు మన మనల్ని పరలోక రాజ్యంలో చేర్చుకుంటాడు అట్లా అనుకునేది చాలా wrong thinking. First of all ప్రతి ఒక్కళ్ళు చర్చ్కి వెళ్తారు, ప్రతి ఒక్కళ్ళు మ్యాక్సిమం మెంబర్స్ చర్చ్కి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపుతారు, మ్యాక్సిమం మెంబర్స్ దేవునికి దండం పెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ చూపుతారు. ఎంతమంది ఆయన్ని విశ్వసిస్తున్నారు, ఎంతమంది నమ్ముతున్నారు, ఎంతమంది తన తండ్రి ఇచ్చిన ఆజ్ఞలు గైకొని జీవిస్తున్నారు అంటే చాలా తక్కువ మంది. చాలామంది ఉంటారు దేవుణ్ణి నమ్మిన వాళ్ళు, కానీ ఆజ్ఞలు గైకొని జీవించేవారు మాత్రం చాలా తక్కువ మంది ఉంటారు. సో ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నారంటే, తన తండ్రి చిత్తం చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. తన తండ్రి చిత్త ప్రకారము అంటే తండ్రి ఇచ్చిన ఆజ్ఞలను గైకొని జీవించాలి ఫస్ట్, అప్పుడు మాత్రమే మనం పరలోక రాజ్యంలోనికి చేరుతాం. ఓకే నేను చర్చ్కి వెళ్తున్నాను, నేను సండే స్కూల్కి వెళ్తున్నాను వెళ్తున్నాను కదా, ఓకే దేవుడు నన్ను పరలోక రాజ్యంలోనికి చేర్చుకుంటాడు, నన్ను క్షమించేస్తాడు అంటే ఓకే క్షమిస్తారు, కానీ పరలోక రాజ్యంలోనికి చేరడానికైతే మనం అర్హులము కాలేము. సో మనం నిర్గమకాండంలో చూసినట్లయితే మనకి ఇక్కడ కొన్ని ఒక పది ఆజ్ఞలు మనకి మోషే గారి ద్వారాగా దేవుడు రాయిపించి ఉన్నారు. సో ఆ ఆజ్ఞలు ఏంటో ఒక్కసారి చూద్దామండి, వాటిని అనుసరించి నడుచుకోవాలి. ఎందుకు అంటే అవి మనకి చాలా అవసరమై ఉన్నాయి. దేవుడు రాకడ అతి సమీపంలో ఉంది. మనం ఇప్పటికైనా గ్రహింపు కలిగి నేర్చుకొని అనుసరించకపోతే దేవుడు వచ్చినప్పుడు మనం పరలోక రాజ్యంలోనికి, మధ్యాకాశంలోనికి వెళ్ళలేము. ఎందుకు వెళ్ళలేము ప్రభువా? నేను నేను ప్రతి సండే చర్చ్కి వస్తున్నానే, నేను ప్రతి మీటింగ్లో అటెండ్ అవుతున్నానే, నిన్ను ప్రార్థిస్తున్నా అంటే ఏది నీ విశ్వాసం? ఏది నీ నమ్మకం? ఏది నీ తండ్రిని అనుసరించి నడిచే మార్గం? క్వశ్చన్ మార్క్ కదా. సో ఇక్కడ చూడండి ఒకసారి, ఇవన్నీ మీ అందరికీ తెలిసినయే, కానీ మనం గ్రహించలేకపోతున్నాం. అన్నీ మనకు తెలిసినవే ఉన్నాయి, కానీ మనం గ్రహింపు అనేది లేదు. గ్రహిస్తే మనకిచ్చిన దేవుడు మనకిచ్చిన ధర్మశాస్త్రము నుండి ప్రతి మాట కూడా మనకి వాల్యుబుల్, చాలా వాల్యుబుల్. ప్రతి వర్డ్ నుంచి మనం ఎన్నో విషయాలు నేర్చుకోవాలి. నేర్చుకునే కొలది మనకు వస్తూనే ఉంటాయి. చూడండి ఇక్కడ మొదటి కమాండ్మెంట్, సో మొదటి ఆజ్ఞ చూడండి, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు కదండి. మనం ఏం చేస్తాం? ఓకే, మధ్యాహ్నం చర్చ్కి వెళ్ళామా, ఎస్పెషల్లీ యూత్ యూత్ ఉన్నారంటే ఓకే మనం మధ్యాహ్నం చర్చ్కి వెళ్ళామా, అయిపోయింది వచ్చాం. ఇంకా ఆఫ్టర్ చర్చ్ ఇంకా మన ఇష్టం, మళ్ళీ ఇంకా మనం ఇంకెక్కడ తిరుగుతాం, ఎక్కడ ఉంటాం, ఏమి ఏమి ఇంక అసలు ఏం తెలియదు ఇంక అసలు. అంటే ఏంటిరా అంటే నేను చర్చ్కి వెళ్ళి వచ్చేసాను కదా అని మనల్ని మనకి అట్లా హార్ష్ ఆన్సర్స్ ఇస్తూ ఉంటారు. చూడండి సెకండ్, పైన ఆకాశం అందే కానీ క్రింద భూమి అందే కానీ భూమి క్రింద నీళ్ళ అందే కానీ ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు కదండి. మనకి ఉన్న ఏకైక తండ్రి యెహోవా దేవుడు. ఆయన్ని మాత్రమే స్మరించాలి, ఆయన్ని మాత్రమే పూజించాలి, ఆయన్ని మాత్రమే విశ్వసించాలి, ఆయన్ని మాత్రమే నమ్మి ఉండాలి. అట్ల విధంగానే చూడండి మూడో ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకము, వ్యర్థపరచుకు ఆయన నామమును. అండ్ ఫోర్త్ వచ్చేసి విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకొనుము. ఇది అయితే మన వల్ల అసలు కాదండి, మనం అసలు చేయలేము. మనం సండే ఓకే చర్చ్కి వెళ్దామని ముందు డే ప్రిపేర్ అవుతాం. నెక్స్ట్ డే ఫ్రెండ్ వచ్చి ఓకే మనం ఇట్లా బయటకు వెళ్దామంటే ఓకేనా, సరే వెళ్ళిపోదాం అంటే ఇక్కడ చర్చ్ దేవుడే కదా ఒకసారి క్షమించమని అడిగితే క్షమించేస్తాడు, అయిపోయింది. ఎన్నిసార్లు ఎన్నిసార్లు క్షమిస్తాడు, ఎన్నిసార్లు రిపీట్ చేస్తారు? అది మనకి కరెక్ట్ కాదు కదా. దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలో ఇదొకటి అయింది, విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించాలంటే ఎవ్రీ సండే నువ్వు దేవుని ఆలయంలో గడపాలి, ఆయనతో గడపాలి. నువ్వు సిక్స్ డేస్ నీ ఇష్టం వచ్చినట్టు తిరిగిన ఒక్క డే ఆయనతో గడపమని ఆయన అడుగుతుంటే మనం ఆయనకి టైమే ఇవ్వలేకపోతున్నాం. అదే మన ఫ్రెండ్స్, మన ఫ్యామిలీ, ఇంకా ఎక్సెట్రా థింగ్స్ మనం ఎంత టైం అయినా ఇస్తాం. ఈవెన్ టైం లేకపోయినా క్రియేట్ చేసుకుంటాం మన టైంని. కానీ ఆయనకి టైం ఇవ్వనీకి మాత్రం మనకి అసలు టైమే దొరకదు కదండి. చూడండి మరి మరి గుర్తుపెట్టుకొని మనకి దేవుడిచ్చిన ఆజ్ఞల్లో ఇదొకటి అయ్యింది, మనం అనుసరించాలి. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి నీవు దీర్ఘాయుష్వంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ఎస్, మన తల్లిని తండ్రిని సన్మానించాలి అంటే ఫెలిసిటేట్ చేయడం అస్సలు కాదు. మన తల్లి తండ్రిని చెప్పిన మాటలను గైకొని వారి దారిలో నడుచుకోవాలి. వారు చెప్పేది మన మంచి కోసమే, కానీ మనం వినం కదా.
అస్సలంటే అస్సలకి వినం. ఈ జనరేషన్ అయితే మరీ దారుణం అసలు. ఈవెన్ పేరెంట్స్ భయపడుతున్నారు ఏమన్నా చెప్పాలి అంటే, అమ్మో వాళ్ళు ఏం చేసుకుంటారో, అమ్మో వాళ్ళు ఏమైపోతారో అని చెప్పడానికి కూడా భయపడే సిచ్యువేషన్లోనికి మన పేరెంట్స్ వచ్చేసారు. సో ఒకసారి చూడండి, ఇట్లా చేసినట్లయితే మన పరలోక రాజ్యంలోనికి చేరనేలేము. అండ్ సిక్స్త్ వన్ వచ్చేసి నరహత్య చేయకూడదు. అండ్ సెవెంత్ వన్ వ్యభిచరింపకూడదు. అండ్ ఎయిత్ వన్ దొంగిలింపకూడదు. నైన్త్ నీ పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు. మనం ఎప్పుడూ చేసే విషయం ఇది. అండ్ టెన్త్ వన్ నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు. నైన్ అండ్ టెన్ మనం ఎప్పుడూ చేసేవి. సో మీరు ఒక్కసారి ఆలోచించుకోనండి, పరలోక రాజ్యానికి చేరాలనుకుంటున్నారా, నరకంలోనికి వెళ్ళాలనుకుంటున్నారా? అసలు దేవుడి మీద మీకు ఎంత విశ్వాసంతో మీరు ఉంటున్నారు, ఎంత విశ్వాసం కలిగి జీవిస్తున్నారు, ఒకసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. నేను దేవుళ్ళని ఎంతవరకు అనుసరిస్తున్నాను? మీకు తెలియకపోతే దేవుణ్ణి అడగండి ఒక్కసారి, దేవా నేనేంటో నాకు చూపించు, నేను ఎలా ఉంటున్నాను, నేను ఎలా ఉండాలి, దేవా నాకు నేర్పించు అని మీరు అడిగినట్లయితే మన తండ్రి మనకు నేర్పిస్తారు. మనకి ఏమైనా రాకపోతే మన పేరెంట్స్ని ఎలా అడుగుతామో, మనం సృజించిన తండ్రిని కూడా మనకు అడిగే రైట్ ఉంది. అడిగితే ఆయన నేర్పిస్తారు. మన తల్లి తండ్రి కంటే ఎక్కువ ప్రేమగా నేర్పిస్తారు. మరి మీరు ఎంతమంది గ్రహించి అడగండి. అట్లు విధంగానే పేరెంట్స్ కూడా చిన్న పిల్లల నుంచే మనం ఇప్పుడు ఇంట్లో ఒక మొక్క తెచ్చుకుని వేసుకుంటామండి. ఎగ్జాంపుల్గా ఒక చిన్న మొక్క తెచ్చుకుంటాం. ఎందుకు? మనకి నచ్చి తెచ్చుకుంటాం. దాని నుంచి మనకి ఒక మ్యాంగో చెట్టు, మ్యాంగో ప్లాంట్ తెచ్చుకొని వేసుకున్నాం. సో అది మ్యాంగో ప్లాంట్ అనేది మనకి పెద్ద అయితేనే కానీ ఆ ఫ్రూట్స్ అనేవి రావు. మనం ఇష్టంతో తెచ్చేసుకుంటాం. ఇష్టంతో తెచ్చేసుకున్నప్పుడు దాన్ని మనం ఆ మామిడి మొక్కని మనం తీసుకొని మనం చిన్నప్పటి నుంచి దాన్ని చాలా జాగ్రత్తగా పెంచుతాం కదండి. దానికి మంచి ఫెర్టిలైజర్స్ ఇస్తూ, అట్లనే వాటర్తో వాటర్ వేస్తూ ఎంతో చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. అది పెద్ద అయ్యే వరకు అది మంచి ఎందుకు చూసుకుంటాం అంతలా అంటే అది మనకి మంచి ఫ్రూట్స్ని ఇస్తుందని చూసుకుంటాం. అలానే మన పిల్లల్ని కూడా మనం ఎలా పెంచాలి అలానే పెంచాలి కదండి. మన పిల్లలు కూడా వాళ్ళు పెద్ద అయిన తర్వాత మంచి మనకి పాజిటివ్ వైబ్ అండ్ వాళ్ళు మంచిగా ఉండాలి, ఈ సొసైటీకి ఈ సొసైటీకి మంచి చేసే విధంగా ఉండాలి. సో మనం అలా పెంచాలి కదా. సో అలా చేయాలి అనుకున్నప్పుడు మనం చిన్నగా ఉన్నప్పటి నుంచే మనం వారికి దేవుని ధర్మశాస్త్రం బట్టి అనుసరించిన నడిపించినట్లయితే, ఈ ఆజ్ఞలన్నింటినీ వారికి చెప్పి వారి కంఠస్థ పట్టించి మనం నేర్పించినట్లయితే వాళ్ళు నేర్చుకునే కొలది నేర్చుకునే కొలది ఎప్పుడో ఒక్కసారైనా సరే గుర్తొచ్చి ఆ తప్పు చేయడం మానేస్తారు కదా వాళ్ళు. వాళ్ళు మానేసినప్పుడు వారు దీన్నే మనం ఇలా జాగ్రత్తగా పెంచినట్లయితే తల్లి తండ్రి వారు పెద్ద అయ్యేసరికి ఒక ఒక చెట్టు మనకి మంచి ఫ్రూట్ని ఎలా అయితే ఇస్తుందో, ఒక చెట్టు మనకి ఎంత నీడనైతే ఇస్తుందో, అలానే మన పిల్లలు కూడా వేరే వాళ్ళకి కావచ్చు, మనకి కావచ్చు, మంచి ఫలమునిస్తారు. మీకు మంచి పేరు తెచ్చారు అంటే మీకు మంచి ఫలమునిచ్చినట్లే కదా. నీ నీ పిల్లలు మంచిగా ఉన్నట్లయితే అబ్బా దేవుడు నాకు ఎంత మంచి బిడ్డనిచ్చారో అని మీరే సంతోషిస్తారు. మీ గర్భఫలము ఎంత మంచిగా ఉందో అనుకుంటారు కదా. అలానే నీ పిల్లలు ఇలా ఉండాలి అనుకుంటే నువ్వు ఇప్పటి నుంచే నీ బిడ్డలైన వారికి ఈ ఆజ్ఞలన్నిటినీ కంఠస్థ పట్టించి నేర్పించండి. నేర్పించినట్లయితే వారు ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా సరే వాళ్ళు తెలుసుకొని గ్రహించి నడుచుకోగలుగుతారు. వారు పెద్దయ్యేసరికి మంచి వృక్షము వలె తయారవుతారు. అనేక మందికి ఆసరా ఇచ్చే వృక్షం వలె, అనేక మందికి అండగా నిలిచే వృక్షము వలె వాళ్ళు నిలిచి ఉంటారు. నిలిచి ఉన్నప్పుడు దేవుణ్ణి సంతోషపెట్టిన వారు అవుతారు, మిమ్మల్ని సంతోషపెట్టిన వారు అవుతారు, పరలోక రాజ్యంలోనికి చేరుకుంటారు. మంచిగా, నీతివంతంగా, యథార్థవంతంగా నీ బిడ్డలు ఉండాలి అంటే ఇప్పటి నుంచి దేవుళ్ళు నడిపించండి, వదిలిపెట్టొద్దు. ఇప్పుడే పట్టుకోనండి వాళ్ళని. ఇప్పుడు పట్టుకున్నట్లయితే మీరు ఫ్యూచర్లో బాధపడ అవసరం లేదు. ఇప్పుడు పట్టుకోకుండా ఇప్పుడు వదిలేసి ఫ్యూచర్లో బాధపడితే ఏం రాదు. ఎందుకంటే జనరేషన్, టెక్నాలజీ ఇంకా ఇవన్నీ పెరిగే కొలది వాళ్ళు కూడా చాలా డిస్ట్రాయ్ అయిపోతున్నారు. సో ఇప్పటి నుంచి మీరు పట్టుకుని దేవుళ్ళు నడిపించండి. ప్రతి ఒక్క పేరెంట్ కూడా, not only Christian, not only not only I'm telling about the Christianity, each and every children. చూస్తున్నాం కదా మనం బయట సమాజంలో ఎన్ని ఫేస్ చేయాల్సి వస్తుందో, ఎన్ని చూడాల్సి వస్తుందో. Day by day, day by day, day by day ఒక కొత్త కొత్తవన్నీ మనం చూడాల్సి వస్తుంది. ఎందుకు? మనం ఈ ధర్మశాస్త్రం అనుసరించి నడుచుకున్నట్లయితే, ఈ ఆజ్ఞలు గైకొని నడుచుకున్నట్లయితే మనం ఈరోజు ఇలాంటి సిచ్యువేషన్స్ చూడాల్సి వచ్చేవి కాదు. సో ప్రతి ఒక్క మీ పిల్లలకి కానీ మీరు కానీ అనుసరించి నేర్చుకోనండి. అప్పుడే మన పరలోక రాజ్యంలోనికి చేరగలము. తండ్రి చిత్తం అనుసరించి నడుచుకోవాలి. సో తండ్రి చిత్తం అనుసరించి నడుచుకొని మనందరము కూడా పరలోక రాజ్యము చేరాలి. ఎవ్వరూ నశించిపోవడానికి వీలు లేదు. దేవుడు సమయము అతి త్వరలోనే ఉన్నది. దానికి చాలా అంటే చాలా ఎగ్జాంపుల్స్ మనం చూస్తున్నాం. బయట జరిగే వార్స్ కావచ్చు, ఇంకా అనేక విషయాల్లో మనం చూస్తున్నాం. దేవుడు మనకి మన ధర్మశాస్త్రంలో చెప్పి ఉన్నారు రాకడకి ముందు ఎటువంటి సిచ్యువేషన్స్ని మనం ఎదుర్కొంటామనేది. అవన్నీ కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. ఆ ప్రాఫెసీస్ అన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. So he is coming soon. Please follow his prophecies and we all will meet in the heaven.